బాగున్నా.
ఎవరి అబ్బాయి? మీ తాలూకా?
సార్ నన్ను గుర్తుపట్టలేదు సార్. ఈ మధ్య షూటింగ్లో ట్యాన్ అయిపోయినట్టున్నాను ఒకసారి.
ఇంకేంటి ప్రదీప్?
అదే మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి.
సార్ మీరు నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు. మగధీర షూటింగ్ అప్పుడు గుర్రం ఫైట్ అప్పుడు బొడ్డు వేషంలో వచ్చి ఫోటో దిగాను కదా సార్. నేను రంగస్థలంలో నన్ను కొట్టాను కదా సార్, త్రీ డేస్ నొప్పి వచ్చింది నాకు.
కిషోర్, కిషోర్ ఎందుకు తెలీదు, కూర్చోమా.
కూర్చో కిషోర్, కూర్చో. సార్ ఏంటి కిషోర్ అంటున్నారు?
సార్ పేర్లు గుర్తుండవు, ఓన్లీ మనుషుల్ని మనసులో పెట్టుకుంటారు అంతే.
ఏం ప్రదీప్?
అన్న మాది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం. ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది. It's a proper family entertainer, full on fun. ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం.
బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టాలి.
Thank you, thank you sir, thank you. And ఈ సినిమాది first day first show first ticket మీకే అమ్ముదామని వచ్చాను సార్.
డన్. మరి టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా.
అయ్యి నేను నమ్ముతాను సార్. మా ఈ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు. సో ఫ్యామిలీ
నీకు ఎంత తెలియదు ఊరుకో, నేను అమ్ముతాను చూడు. So this movie is called Akkadammayi Ikkada Abbayi. Sir we are selling for one plus one offer sir. మీరు ఒక టికెట్ కొనుక్కుంటే తెలిస్తే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళచ్చు, పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్. కావాలంటే వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కోవచ్చు.
ఏమయ్యా, నువ్వేనా సర్ఫ్ సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నావా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
సార్ నాకు అర్థమైంది సార్, మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం ఆగండి సార్. వంద యాభై వంద యాభై చిచి యాభై వంద యాభై వంద యాభై వంద కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు, కొనండి, చూడటం కాదు. యాభై వంద యాభై చూస్తారు కానీ కొనరు.
ఎవరయ్యా అబ్బాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని?
యాభై.
సారీ సార్, ఇలా కొంచెం ఆడిగా బిహేవ్ చేస్తున్నాడు కిషోర్. నువ్వు.